సూర్యాపేట జిల్లా కేంద్రంలో మహాత్మా గాంధీ విగ్రహం వద్ద జర్నలిస్టు జేఏసీ నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి శాంతియుతంగా నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహా news జర్నలిస్టులపై దాడి చేసిన బీఆర్ఎస్ గూండాలను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో మహాత్మాగాంధీ విగ్రహం వద్ద జర్నలిస్టులు జేఏసీ నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి శాంతియుతంగా నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహా news జర్నలిస్టులపై దాడి చేసిన బీఆర్ఎస్ గూండాలను కఠినంగా శిక్షించాలి. మీడియా స్వేచ్ఛను హరిస్తున్న రాజకీయ పార్టీల దౌర్జన్యాన్ని ఖండించాలి. దౌర్జన్యానికి పాల్పడిన నేతలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సూర్యాపేట జర్నలిస్టు జేఏసీ నాయకులు ప్రకటించారు. telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన జర్నలిస్టులు ఇప్పుడు అదే రాష్ట్రంలో దాడులకు గురవడమంటే మీడియా స్వేచ్ఛపై తీవ్ర దాడిగా పరిగణించాలని, ప్రభుత్వం స్థాపించిన ఎస్ఐటిను ఉటంకిస్తూ నిజాలు బహిరంగం చేస్తున్న మహా న్యూస్పై దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. మీడియా సంస్థల ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తున్నాయని, చట్టం ద్వారా చర్యలు తీసుకోవచ్చును, కానీ చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్టే అన్నారు. మీడియా హక్కులను కాపాడే విధంగా ప్రత్యేక చట్టాలు రూపొందించాలని, దాడికి పాల్పడిన వ్యక్తులను నిర్దాక్షిణ్యంగా శిక్షించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బంటు కృష్ణ, దేవరశెట్టి వేణుమాధవ్, ఐతగాని రాంబాబు గౌడ్, గుణగంటి సురేష్ గౌడ్, తల్లాడ చందన్, బుక్క రాంబాబు, శ్రీనివాస్ నాయుడు, మోత్కూరి మధు, satya news reporter Nandipati Saidulu, Erukala Saidulu Goud, Uyyala Narasayya Goud, Velpula Praveen Kumar, Maha news Surender, Tandu Venkatesh Goud, Rachakonda Ramachandraraju, Ahmed Pasha, Satish Kumar తదితరులు పాల్గొన్నారు.
మీడియాపై దాడిని సిగ్గు సిగ్గు, మీడియాపై దాడి సిగ్గు సిగ్గు, మీడియాపై దాడి, మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే, మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే, మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే, మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
మీడియాపై దాడి చేసిన వారిని.
మూడు వ్యవస్థలు, లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ తర్వాత అత్యంత విలువైనది, అత్యంత ప్రధానమైనది ఫోర్త్ పిల్లర్గా చెప్పుకునే మీడియా వ్యవస్థ. అలాంటి ఫోర్త్ పిల్లర్ మీడియా వ్యవస్థ నిజాలను నిక్కచ్చిగా ప్రచారం చేస్తూ, ప్రచురింపజేస్తూ ప్రజల పక్షాన కొట్లాడేది మీడియా మాత్రమే. అలాంటి మీడియాని తప్పుడు వార్తలు వచ్చాయని, తప్పుడు వార్తలు వచ్చాయని, తప్పుడు కథనాలు ప్రచురించారని భౌతిక దాడులకు దిగటం ఇది ప్రజాస్వామ్యంలో ఏమైనా చర్య? మీకు లీగల్ టీంలు ఉంటున్నాయి, డిఫమేషన్ ఉన్నాయి, రాజ్యాంగం కల్పించిన చట్టాలు ఉన్నాయి, జ్యుడిషియరీ వ్యవస్థ ఉన్నది. మీకేదన్నా పరువుకు భంగం కలిగితే కోర్టులు, చట్టాలు ఉన్నాయి, వాటి ద్వారా న్యాయం పొందాలి. అంతేగాని వ్యక్తిని వ్యక్తిగా నరుక్కుంటూ, చంపుకుంటూ, దాడులు చేస్తూ, హింసకు పాల్పడుతూ ప్రత్యక్ష భౌతిక దాడులు దిగడం అనేది ప్రజాస్వామ్యంలో సిగ్గుచేటు. ఇట్లాంటి వ్యవస్థలను మనం కాపాడుకోవాలి తప్ప మీడియా వ్యవస్థ పైన దాడి అనేది ఒక ప్రజాస్వామ్యానికి మాయని మచ్చగా చెప్తున్నాం. కాబట్టి ఇకనైనా పార్టీలు ఎవరైనా, ప్రభుత్వాలు ఏవైనా జర్నలిస్టుల హక్కులకు
వ్యతిరేకంగా వార్తలు ప్రసారం చేశారంటూ మీడియా సంస్థల మీద, మీడియా ప్రతినిధుల మీద దాడి చేయడాన్ని సూర్యాపేట జర్నలిస్టులందరి పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ telangana రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి కూడా రెండు రాష్ట్రాలలో కూడా మీడియాకు రక్షణ కరువైపోయింది. వ్యతిరేక వార్తలు ప్రచారం చేశారంటూ, లేకపోతే తమకు ఇష్టం లేని వార్తలు ప్రసారం చేశారంటూ పలు సందర్భాలలో మీడియా సంస్థల మీద, మీడియా ప్రతినిధుల మీద దాడి చేయటము ఏమైనా చర్య? ఒకవేళ మీకు నచ్చని వార్తలు ఏమైనా ఉంటే, మీకు గిట్టని వార్తలు ఏమైనా ప్రసారం చేసినట్టు మీరు భావిస్తే మీరు చట్ట ప్రకారంగా నిరసన వ్యక్తం చేస్తూ, లేకపోతే ఏమైనా చట్ట ప్రకారమైన చర్యలు ఆ మీడియా సంస్థల మీద కానీ మీడియా ప్రతినిధుల మీద కానీ తీసుకోవడానికి మీకు అన్ని రకాల హక్కులు ఉన్నాయి. అంతేగాని మేము మీడియా సంస్థల్ని పగలగొడతాం, మీడియా ప్రతినిధుల మీద దాడి చేస్తామంటే మేము మీడియా రెండు రాష్ట్రాల పరంగా ఉన్నటువంటి మీడియా ప్రతినిధులందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఎటువంటి నిరసన వ్యక్తం చేయడానికైనా చెప్పి వెనకాడమని చెప్పి నేను ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రం నుంచి ఈ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే సమయంలో మనం కొన్ని మీడియా కూడా కొన్ని విలువలు పాటించాల్సిన అవసరం ఉన్నది. యూట్యూబ్ ఛానళ్ళ కంటే అధ్వానంగా శాటిలైట్ మీడియా అనవసరమైనటువంటి తప్పిదాలు చేసినటువంటి నీకు థంబ్నెయిల్స్ని పెట్టి ఇతరుల మనోభావాలను దెబ్బతీసంగా ఎవరు కూడా ప్రసారం చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఏమైనా లోపాయకారంగా